హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం గంగవెల్లి పప్పు కూర ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ వరకు పప్పు తీసుకోండి. పప్పుని నీళ్ళతో బాగా కడిగి పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలని, మీడియం సైజ్ ఉల్లిగడ్డని, కట్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిరపకాయల్ని, లెమన్ సైజ్ చింతపండుని, రెండు రెబ్బల కరివేపాకును వేయండి. అందులోనే హాఫ్ స్పూన్ పసుపుని, కడిగి పెట్టుకున్న గంగవాయిల కూరని అందులో వేయండి. మనం ఏ గ్లాస్తో అయితే పప్పును తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు నీళ్ళను పోసేయండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేయండి. కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మూడు నాలుగు విజిల్ వచ్చేంత వరకు పప్పును ఉడికించండి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఐదారు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు, పసుపు వేసి బాగా కలపండి. అంతలోనే పప్పు చక్కగా ఉడికింది కదా, అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఈ విధంగా కలిపేయండి. ఉడికిన పప్పుని పోపులో వేసేయండి. అందులోకి మనం కావాల్సినన్ని నీళ్లు వేసి కలుపుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా కలపండి. చివరగా కొత్తిమీరను వేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా గంగవాయిల పప్పు కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.